ఓం శ్రీ పరమాత్మనే నమః. కిష్కింధాకాండము. సీతాన్వేషణ కార్యమునకై సుగ్రీవుడు తన వానర నాయకులను నలుగు దిశలు పంపించిన తరువాత అంగదుడు తో కూడి దక్షిణ దిశకు వెళ్ళుచున్న హనుమంతుడిని ప్రత్యేకముగా చూస్తూ సీతాన్వేషణ కార్యమును ఈ వానరోత్తముడు తప్పక సాధించగలడు అనే నమ్మకముతో ఆప్యాయతను ప్రకటించుచు మహాపరాక్రమశాలియు వాయుసుతుడు అయిన హనుమంతునితో సుగ్రీవుడు ఈ విధముగా పలికెను. ఓ వానరోత్తమ, పెక్కు జంతువులు తిరిగడి భూమిపై గాని, మేఘములు సంచరించెడి అంతరిక్షమున గాని, దివ్యశక్తి సంపన్నులైన దేవతలు ఉండెడి స్వర్గమున గాని, నీటియందు గాని నీ గమనమునకు అడ్డు ఉండదు. అసురులు, గంధర్వులు, నాగులు, మానవులు, దేవతలు, సముద్రములు, పర్వతములు ఉండెడి సమస్త లోకములను నీకు సుపరిచితములు. వీరుడవైన ఓ వానరోత్తమ, ఎదురులేని నీ వేగమునందును శక్తి సామర్థ్యములందును నీవు మహాపరాక్రమశాలివైన నీ తండ్రి అంతటి వాడవు. బలపరాక్రమముల విషయమున వాయుదేవుని వంటివాడవు. ఈ భూమండలమునందు నీకు సాటి అయిన ప్రాణియే లేదు. సీతాదేవి జాడను తెలుసుకొనదగిన మార్గమును నీవు తప్పక అన్వేషింపుము. నీతి కోవిదుడైన ఓ ఆంజనేయ, అసాధారణ బుద్ధి కుశలత, సాటిలేని బల పరాక్రమములు నీయందు గలవు. నీవు గొప్ప ఉపాయశాలివి. దేశకాలములకు అనుగుణముగా ప్రవర్తించగలవు. సుగ్రీవును మాటలను విన్న శ్రీరాముడు సీతాన్వేషణ కార్యభారము హనుమంతునిపైనే ఉన్నట్లు గ్రహించెను. పిమ్మట ఆ ప్రభువు హనుమంతుడు సీతాన్వేషణ కార్యమును తప్పక నెరవేర్చగలడు అని సుగ్రీవునకు గట్టి నమ్మకము గలదు అని ఆలోచించెను. హనుమంతుడు ఆ పనిని సాధించగలనని పూర్తి ఆత్మవిశ్వాసముతో ఉన్నట్టు శ్రీరాముడు గ్రహించెను. హనుమంతుడు ఇది వరలో సాధించిన కార్యములను బట్టి సుగ్రీవుడు హనుమంతుడు ఈ కార్యము తప్పక సాధించగలడు అని ఎరిగియున్నాడు. అందువలన ఈ కార్యము సఫలమగుట తథ్యము అని శ్రీరాముడు లోలోపల సంతుష్టుడయ్యెను. హనుమంతుని వైపు ఒకసారి పరికించి చూచెను. తన కార్యము సఫలమైనట్లే అని భావించెను. అట్లు సంప్రీతుడైన ఆ ప్రభువు రాజకుమారి అయిన సీతాదేవికి ఆనవాలుగా ఉండుటకై తన పేరు చెక్కబడిన ఉంగరమును హనుమంతునకు ఇచ్చి, ఓ వానరశ్రేష్ఠ, ఈ రాజముద్రికను సీతాదేవి చూచిన వెంటనే రాముని కడ నుండి వచ్చిన దూతయే అని తలంచును.
ఎట్టి వ్యాకులుపాటుకు లోను కాకుండా నీతో మాట్లాడును. ఓ వీరుడా, ధైర్య సాహసములు పరాక్రమములు సుగ్రీవుని సందేశము ద్వారా కార్యసిద్ధి కలుగునని, నీ ద్వారా కార్యసిద్ధి కలుగునని నాకు సూచించుచున్నది. నేను నిన్ను నమ్ముచున్నాను అని శ్రీరాముడు హనుమంతునితో పలికెను. ఆ వానర శ్రేష్ఠుడు అంజలి ఘటించి రామముద్రికను తీసుకొని శిరస్సునందు ఉంచుకొనెను. పిమ్మట అతడు శ్రీరామ ప్రభు పాదములకు ప్రణమిల్లి అట నుండి బయలుదేరెను. ఆ వానర వీరుడు కపి సైన్యమును వెంట నిడుకొని మేఘముల వలె నిర్మలమైన ఆకాశమున నక్షత్రములతో కూడియున్న చంద్రుని వలె శోభిల్లెను. శ్రీరాముడు, ఓ ఆంజనేయ, వాయుసుతుడువైన నీవు సింహపరాక్రముడవు, బలశాలివి. నీ శక్తి సామర్థ్యములను నేను నమ్ముకొని ఉన్నాను. నీ అద్భుతమైన బలపరాక్రమములను ప్రదర్శించి క్షేమ సమాచారములు తెలుసుకొని రమ్ము. సీతాదేవి క్షేమ సమాచారములు తెలుసుకొని రమ్ము అని మరొక్కసారి ఆ వానర వీరుడైన హనుమంతునకు చెప్పెను. నలభై నాలుగవ సర్గము పూర్తి అయింది. నలభై ఐదవ సర్గం. వానర ప్రభువైన సుగ్రీవుడు ఆ వానరులందరినీ సమావేశపరిచి అన్ని ప్రదేశములను విపులముగా తెలిపి అన్నింటినీ వెదుకుడు అని వారందరికీ చెప్పి పంపిన తరువాత ఆ వానర ప్రభువులందరూ ఆ వానర ప్రముఖులు అందరూ మిడుతుల వలె భూమిని కప్పివేయుచు అచటి నుండి బయలుదేరిరి. సీతాదేవిని అన్వేషించుటికై విధించిన నెల గడువును నిరీక్షించుచు శ్రీరాముడు లక్ష్మణ సహితుడై ఆ ప్రస్రవణ గిరియందే నివసించుచుండెను. ఉత్తర దిశకు వానర వీరుడైన శతబలి, తూర్పు దిశకు వానర నాయకుడు వినతుడు, తారుడు, అంగదుడు మొదలగు వారిని నింటు విడుకొని మొదలగు వారిని వెంట నిడుకొని కపిశ్రేష్ఠుడైన మారుతి దక్షిణ దిశకు, సుషేనుడు వరుణదేవుని పాలనలో ఉన్న దుర్గమమైన పడమర దిక్కునకు కదిలి వెళ్ళిరి. వానర రాజైన సుగ్రీవుడు వానర సేనాపతులు నలుదిక్కులకు యథావిధిగా వెళ్ళిన తరువాత సంతృప్తుడై రామలక్ష్మణులతో కూడి అక్కడే ఉండెను. ఆయా వాన వానర సేనా నాయకులందరూ తమ తమ దిశలకు శీఘ్రముగా సాగిపోయిరి. రావణుని హతమార్చి సీతామాతను తీసుకుని వచ్చెదము అని బిగ్గరగా గర్జనలు చేస్తూ సింహనాదములను గావించుచు ముందుకు సాగిరి. ఆ దుష్ట రావణుడను రణరంగమున నేల రణరంగమున నేల కూల్చెదను, జానకీదేవిని గైకొని వచ్చెదము. జానకీదేవి పాతాళములో ఉన్న మరి ఎచ్చటున్న భూమిని బ్రద్దలు గావించి సముద్రములను కల్లోలపరిచి ఎంత ఎత్తునకైనా ఎగిరి భూమండలమును గాని, సముద్రమును గాని, పర్వతముల యందు గాని, అరణ్యములందు గాని, పాతాళ లోకమును గాని ఎక్కడ ఉన్నను తీసుకుని వచ్చెదము అని ఆ వానరులు ప్రగల్భములు ఆ వానరులు ప్రగల్భములు పలుకుతూ అక్కడ నుండి ముందుకు సాగిరి. నలభై ఐదవ సర్గము సమాప్తము. వానర ప్రముఖులందరూ తమ తమ బలములతో వెళ్ళిన పిమ్మట సమస్త భూమండలమును గూర్చి నీకు ఎట్లు తెలియను? సమస్త భూమండలమును గూర్చి మీకు ఎట్లు తెలియను అని శ్రీరాముడు సుగ్రీవుని ప్రశ్నించెను. సమస్త భూమండలమున దక్షిణ దిశన, తూర్పు దిశన, పడమర ఉత్తర దిశలన ఉండెడి సమస్త ఆశ్రమములు, సమస్త ప్రదేశములు, పట్టణములు, గ్రామములు, చెట్లు, చేమలు, నదులు, కొండలు, అడుగడుగున అంగుళ అంగుళమంగుళము అగస్త్యముని ఆశ్రమములు, మహోత్తములైన ఋషులు తపస్సులు చేసుకున్న ప్రదేశములు, ఇవన్నీ సుగ్రీవుడు తమ వానర ప్రముఖులతో పలికియుండెను. అందువలన శ్రీరాముడు సుగ్రీవుని ఈ సమస్త భూమండలము నీవు ఎట్లు ఎరుగుదవు అని ప్రశ్నించెను. సుగ్రీవుడు శ్రీరామునకు నమస్కరించి ఆ ప్రభువుతో ఇట్లు పలికెను. తరువాతి శ్లోకాలు రేపు విందాం. జై శ్రీరామ్.